హలో, నా పేరు రామ్. ఈరోజు పీఎం కిసాన్ గురించి సవివరంగా తెలుసుకుందాం. పీఎం కిసాన్ పేమెంట్ స్టేటస్, రిజిస్ట్రేషను, అలాగే స్టేటస్ అనేది కేవైసీ ఎలా చేయాలనేది, చేశారా లేదని తెలుసుకునేందుకు ఈ వీడియోని స్కిప్ కాకుండా చివరి వరకు చూడగలరని ఆశిస్తున్నాం. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thank you. వీడియోలోకి వెళ్దాం. ముందుగా క్రోమ్ కానీ గూగుల్ కానీ, గూగుల్ని ఓపెన్ చేద్దాం. గూగుల్ ఓపెన్ చేయగానే ఇక్కడ పీఎం కిసాన్ పీఎం కిసాన్ పీఎం కిసాన్ వెబ్సైట్ వచ్చినది. దీన్ని మళ్ళీ క్లిక్ చేద్దాం. ఫస్ట్ క్లిక్ చేయగలను ఇలా వస్తుంది. పీఎం కిసాన్ వెబ్సైట్ ఇలా వస్తుంది. ఇక్కడ ఈకేవైసీ అని ఉంది. నెక్స్ట్ ఈకేవైసీ తర్వాత new farmer registration, new farmer registration, status of register farmer, తర్వాత update of self registration farmer, know your status. ఇక్కడ నో your status కొట్టండి. Your status కొట్టంగానే ఇక్కడ ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అడిగింది. ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ లేని వాళ్ళు పైన ఉంటుంది నో your registration అని. నో your registration అని కొట్టంగానే ఇక్కడ అడిగిద్ది అనమాట. మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ కొట్టంగానే ఇక్కడ నేను చూస్తున్నా, చూపెడుతున్నా చూడండి. 9491968499. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. 425 capital Q capital Q capital C small Z. ఇక్కడ గెట్ కూడా కొట్టండి. గెట్ డీటెయిల్ ఓటీపీ వస్తుంది, మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. ఓటీపీ ఎంటర్ చేయంగానే మీకు వచ్చేస్తుంది, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. కావున ఇక్కడ ఓటీపీ, మొబైల్ ఓటీపీ కొట్టంగానే ఇక్కడ గెట్ డీటెయిల్స్ కొట్టంగానే మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఒక నెంబర్ ఉంది నా దగ్గర, ఆ నెంబర్ ద్వారా వెళ్దాం మనం, ఓకేనా? ఇప్పుడు know your status, know your status. ఇప్పుడు ఇక్కడ enter registration number AP, capital AP Capital AP 220323564. ఓకేనా? ఇక్కడ మళ్ళీ captcha, capital W, capital G, capital S, తర్వాత capital K, small X, capital S, get OTP. OTP ఇక్కడ OTP 2243, 2243, 2243, get details data కొట్టండి. ఓకే, ఇప్పుడు డేటా వచ్చింది చూసారా? Registration number, date of registration, date of registration, తర్వాత నేమ్ ఆఫ్ ఫార్మర్, తర్వాత ఫాదర్, ఇవన్నీ, మొబైల్ నెంబరు, తర్వాత అడ్రస్సు. అలాగే పైకి అనండి. పైకి అంటే ఇక్కడ ఇది ఇక్కడ కొన్ని ఇక్కడ ఏమొచ్చింది? Land seeding, land seeding yes, eKYC status yes, Aadhaar bank account seeding status, తర్వాత late of KYC, last eKYC complete date. ఓకేనా? తర్వాత your account, account details అవసరం లేదు. తర్వాత installment, latest installment, latest installment వచ్చి 16, 16 విడత ఇక్కడ పడింది. 16 విడత ఇక్కడ పడినది. ఏ డేట్ ఎప్పుడు? Payment success, 16th installment payment done. Payment mode Aadhaar, Aadhaar ద్వారా account credited, UTR number, UTR number, credit date అనమాట. ఓకేనా? ఇది నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఈకేవైసీ, ఈకేవైసీ చేయటం ఎలాగనేది చూద్దాం. బ్యాక్, బ్యాక్ వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్యాక్, మళ్ళీ బ్యాక్, పీఎం కిసాన్, తర్వాత ఈకేవైసీ. ఇక్కడ ఈకేవైసీని చూసారా? న్యూ ఫార్మర్స్ అనేది కొత్తగా చేరే వాళ్ళకి ఇక్కడ న్యూ ఫార్మర్స్ అనేది ఇవన్నీ Aadhaar card, urban, new rural farmer, mobile number, enter Aadhaar, state, captcha కొట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ జరిగిద్ది అనమాట. ఓకేనా? నెక్స్ట్ తర్వాత eKYC, పీఎం కిసాన్ eKYC, eKYC, eKYC అనేది ఇక్కడ వచ్చింది. Aadhaar number, OTP based, OTP based eKYC. ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టాను అనుకో, 43159. ఇక్కడ సెర్చ్ కొట్టండి. ఆధార్ నెంబర్ కొట్టి సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఈకేవైసీ ఆల్రెడీ డన్. ఓకేనా? ఇలాగా పీఎం కిసాన్ యొక్క వెబ్సైట్ ద్వారా స్టేటస్, న్యూ రిజిస్ట్రేషను, ఈకేవైసీ, అలాగే నో your status, లేకపోతే ఏమైనా తప్పులుంటే కూడా ఈ వెబ్సైట్ ద్వారా మనం ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు అనమాట. Okay, thank you.